N today news కి స్వాగతం.
ఇంత మంచి కార్యక్రమానికి అందరూ కూడా అటెండ్ అయ్యారు. దయచేసి చెప్తున్నా, మనం ఎవరిని కూడా జగనన్న డిజిటల్ బుక్ ఇచ్చాడే, ఆ డిజిటల్ బుక్ లో అన్యాయంగా ఇంకోటి పేరు ఇచ్చేద్దామని చెప్పేసి అట్లా అవుతుంది. నిజంగా మనకి అన్యాయానికి గురైతే, నిజంగా మన మీద దాడి జరిగితే, నిజంగా మన మీద కక్షతో తెలుగుదేశం పార్టీ వాడో లేకపోతే ఇంకొకడో మన మీద కేసులు పెడితే ఈ డిజిటల్ బుక్ లో మీరు నమోదు చేయండి, పూర్తిగా న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మీ అందరికీ చెప్తూ, మన డిజిటల్ బుక్ రెడ్ బుక్ లాగా పచ్చ బుక్ లాగా ఉండదు. అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న మొన్న చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతా ఏం చెప్తున్నాడు? ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంటే సంవత్సరం అయిపోయింది, నేను ఈ మేలు చేశాను ఆ మేలు చేశానని చెప్తాడు అని చెప్పి చూసాం. ఏం చెప్తా ఉన్నాడు? పాడిందే పాడరా పాసిపడ దాసరా అని చెప్పేసి జగను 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 ఎంత భయపడుతా ఉందంటే, కూర్చుంటే జగన్, నుంచుంటే జగన్, పడుకుంటే జగన్. అక్కడ ఉన్న నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ముఖ్యమంత్రికి జగన్ నామ స్మరణ తప్ప ఇంకోటి ఏదైనా జరిగిందా అని చెప్పి అడుగుతా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంవత్సరాల తర్వాత ఏం చెప్తాడు? నేను యూరియా కొరత తీర్చాను అని మనం చెప్పగలమా? రైతులు క్యూ లైన్ లో నిలబడి చెప్పులు పెట్టి చెప్పులు అరిగిపోతా ఉన్నాయి, యూరియా ఇవ్వలేకపోయినా సవట సన్నాసులు ఈ ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు. యూరియా సమస్యనే పరిష్కరించలేకపోయావు, కనీసం రైతానికి గిట్టుబాటు ధర కల్పించలేకపోయావు, కనీసం రైతులకి ఎరువుల ధరలు తగ్గించి ఇవ్వలేకపోయారు. ఈ పరిస్థితుల్లో రైతన్న హలో లక్ష్మణ అని చెప్పేసి అల్లాడుతా ఉంటే సంవత్సరం రైతు చంద్రబాబు నాయుడు వాళ్ళ సమస్య పరిష్కరించలేకపోతా జగను జగను జగను. బాలకృష్ణ అనే ఓటుని కూడా చెప్తా ఉన్నాడు, నీకు ఎన్టీ రామారావు జన్మని ఇచ్చి ఉండొచ్చు, ఎన్టీ రామారావు నీకు జన్మనిస్తే నీకు పునర్జన్మనిచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఇటువంటి పరిస్థితుల్లో ఓ పక్కనేమో చిరంజీవి గారిని, ఓ పక్కనేమో పక్కన ఉన్న మంత్రి దుర్గేష్, ఆ దుర్గేష్ని వాడు అని చెప్పేసి అసెంబ్లీలో తిడతాడు. ఆ దుర్గేష్ని తిడుతుంటే పాపం మొహం మార్చుకొని కూర్చున్నాడు. సిగ్గుందా మీ జనసేన మంత్రిగా? ఓ పక్కన అన్నం తిట్టాడు, ఓ పక్కన నీ సహచర మంత్రిని తిట్టాడు. ఇంతమందిని బాలకృష్ణ తిడతా ఉంటే ఓ పక్కన ఆ కామినేని శ్రీనివాసు, మరి అతను ఎందుకు మాట్లాడాడు తెలియదు పాపం పిచ్చోడు. ఆయన తీసే తొందరలో దొరికేశాడు. అతను బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యే అనుకుంటా. బీజేపీ వాళ్ళు తిట్టాడు, జనసేన వాళ్ళు తిట్టాడు. ఓ పక్కన మొత్తాన్ని కూడా బాలకృష్ణ ఈ విధంగా మాట్లాడితే దానికి సమాధానం చెప్పవలసిన బాధ్యత డెబ్బై రెండు గంటలు దాటినా కానీ పవన్ కళ్యాణ్ కానీ పవన్ కళ్యాణ్ అన్నయ్య నాగబాబు కానీ రాలేదంటే జనసేన పార్టీని తీసుకెళ్లి, నాకు తెలిసినంతవరకు జనసేన పార్టీ అనేది ఆ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈ పార్టీకే పవన్ కళ్యాణ్ వదిలేస్తారు. ఎందుకంటే తోబుట్టుని తిడితే డెబ్బై రెండు గంటలు స్పందించకపోతే అదే చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆణి ముత్యం అని చెప్పి సర్టిఫై చేసిన తరువాత చిరంజీవి గారి అభిమానులు మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జోగి రమేష్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.